ఇది కేవలం ఒక తోలు బొమ్మలాట. అంటే ఒక వాతావరణాన్ని, అందమైన వాతావరణాన్ని తయారు చేసి ఆ అందమైన వాతావరణం లోపలికి ఈ ప్రచార హంగును జోడించి కార్పొరేట్ వ్యవస్థలు ఆడుతున్న ఒక గేమ్ అని మాత్రం చాలామంది చెబుతున్నమాట. దీనివల్ల సమాజానికి ఎలాంటి ఉపయోగం లేదు. ఆత్మ సౌందర్యాన్ని మించిన అందము ప్రపంచంలో ఇంకోటి ఏదీ లేదు. ఇది పక్కగా ప్రతి ఒక్కరూ చెబుతున్నమాటే. ఆత్మ సౌందర్యాన్ని పక్కన పెట్టి పిక్కల కాడ ఇనిగింది, తొడల కాడ ఇనిగింది, ముడ్డి కాడ ఇనిగింది, మూతి కాడ ఇనిగిన షర్ట్లు వేపించి, జీన్స్లు వేపించి ఇది స్త్రీవాదము, స్త్రీ స్వేచ్ఛ అని చెప్పుకునే చిల్లర నా చిల్లర వాళ్ళు, చిల్లర నా మహిళల గురించి మాట్లాడడం చాలా తక్కువ. దీనికి ఇంకా స్త్రీ స్వేచ్ఛ అని ఒక పేరు పెట్టి నినాదాలు చేస్తూ ఇదేంది ఇదేంది అని చెప్పి చెప్పడం అనేది ఇంకా ఇంకా మూర్ఖత్వం.